సంక్రాంతి ఎలా ఉండబోతుంది?
ఎప్పటికన్నా వైభవంగా ఉండబోతుంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది, ప్రజలు హుషారుగా ఉన్నారు, సంక్షేమాలన్నీ సకాలంలో అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గతంలో కన్నా సంతోషంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటారంటంలో ఎటువంటి సందేహం కన్నా.
కోడి పందాలు ఉంటాయంటారా?
కోళ్ళ పోటీలు ఉంటాయి, ఎందుకుంటారు ఉండవని ఎందుకు అనుకుంటున్నారు? సంప్రదాయంలో భాగం కదా. జూదం ఉండకూడదు, చట్టం చెప్పేది అది. జూదం ఉండకూడదు.
సంక్రాంతి ఎలా ఉండబోతుంది?
ఎప్పటికన్నా వైభవంగా ఉండబోతుంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది, ప్రజలు హుషారుగా ఉన్నారు, సంక్షేమాలన్నీ సకాలంలో అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గతంలో కన్నా సంతోషంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటారంటంలో ఎటువంటి సందేహం కన్నా.
కోడి పందాలు ఉంటాయంటారా?
కోళ్ళ పోటీలు ఉంటాయి, ఎందుకుంటారు ఉండవని ఎందుకు అనుకుంటున్నారు? సంప్రదాయంలో భాగం కదా. జూదం ఉండకూడదు, చట్టం చెప్పేది అది. జూదం ఉండకూడదు.
ఇప్పటికే కొంతమంది ఆడుకుంటాం అంటున్నారు, ఈసారి ఆడినాం అంటున్నారు కదా సార్.